ఒకప్పుడు హిట్ ఫ్లాప్తో సంబంధం లేకుండా వరుస సినిమాలు చేశాడు పూరి జగన్నాథ్. ఆయనతో పని చేయడానికి స్టార్ హీరోలు కూడా అలాగే ఆసక్తి చూపించేవాళ్ళు. సినిమా కాస్త అటు ఇటు అయినా కూడా హీరో క్యారెక్టరైజేషన్ రాయడంలో పూరి స్టైల్ వేరు. అందుకే ఆయనతో పని చేయడానికి హీరోలు అంతగా ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు. కావాలంటే ప్రభాస్నే తీసుకోండి. బుజ్జిగాడు, ఏక్ నిరంజన్ సినిమాలు ఆడలేదు కానీ ప్రభాస్ కెరియర్లో మోస్ట్ ఎంటర్టైనింగ్ సినిమాలు ఇవే. మరీ ముఖ్యంగా బుజ్జిగాడులో ప్రభాస్ క్యారెక్టర్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అయితే రాను రాను పూరి పెన్లో మునుపటి మ్యాజిక్ రావట్లేదు. సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయి. హీరోల క్యారెక్టర్స్ కూడా వర్కౌట్ కావడం లేదు. అందుకే ముందులా ఈయనకు అవకాశం ఇవ్వడానికి హీరోలు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. అయినా కూడా ధైర్యం చేసి డబుల్ ఇస్మార్ట్ సినిమా చేశాడు రామ్. దాని ఫలితం అందరికీ తెలిసిందే. దానికి ముందు విజయ్ దేవరకొండతో చేసిన లైగర్ కూడా ఎంత దారుణంగా పోయిందో అందరికీ తెలుసు. పాపం సినిమా కోసం 2 ఏళ్లు కష్టపడ్డాడు విజయ్. కనీసం ఆ ఫలితం కూడా లేకుండా పోయింది. అందుకే పూరి జగన్నాథ్ సినిమా అంటే తప్పించుకుని తిరుగుతున్నారు మన హీరోలు. ముఖ్యంగా డబుల్ ఇస్మార్ట్ చూసిన తర్వాత ఈయనతో సినిమాలు చేయకపోవడమే మంచిది అనుకుంటున్నారు. ఈ క్రమంలో తనకు తెలిసిన హీరోలందరినీ జల్లెడ పట్టాడు పూరి. నాగార్జున, గోపిచంద్, నితిన్ లాంటి హీరోలకు కథలు చెప్పినా ప్రయోజనం లేకుండా పోయింది. బాలకృష్ణ ఓకే అన్నాడు కానీ ఇప్పుడు సినిమా చేయడానికి ఆయన దగ్గర టైం లేదు. దాంతో అందరి దగ్గరికి తిరిగి అలసిపోయిన పూరి జగన్నాథ్ చివరికి అఖిల్ అక్కినేని దగ్గర ఆగినట్లు తెలుస్తోంది. ఈ మధ్య అఖిల్కు పూరి చెప్పిన ఒక కథ క్రేజీగా అనిపించిందని, ఈ సినిమా చేయడానికి అక్కినేని వారసుడు కూడా సిద్ధంగా ఉన్నాడని ప్రచారం జరుగుతుంది. ఒకవేళ ఇది నిజమే అయితే ఇంతకంటే క్రేజీ కాంబినేషన్ టాలీవుడ్లో మరొకటి ఉండదు. ఎందుకంటే కెరియర్ మొదలు పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క బ్లాక్ బస్టర్ కూడా కొట్టలేదు అఖిల్. మరోవైపు గత 15 ఏళ్లలో ఇస్మార్ట్ శంకర్ తప్ప మరో బ్లాక్ బస్టర్ లేదు పూరి జగన్నాథ్కు. అలాంటి రెండు మైనస్ కాంబినేషన్స్ కలిసి బాక్స్ ఆఫీస్ దగ్గర ప్లస్ చేయాలని చూస్తున్నారు. అభిమానులు కూడా ఈ కాంబినేషన్ కలిస్తే చూడాలి అనుకుంటున్నారు. కాకపోతే నాగార్జున పోయి పోయి కొడుకును తీసుకెళ్లి ఇప్పుడు ఫ్లాపుల్లో ఉన్న పూరి చేతుల్లో పెడతాడా అనేది అనుమానం. ఏదేమైనా కాస్త లేట్ అయినప్పుడు క్రేజీ హీరో వైపు పూరి ఫోకస్ చేశాడని అర్థమవుతుంది.